Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి పథకం లబ్ధిదారులు అంటే తల్లులు, వీరందరికీ అమ్మఒడి పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర సర్కార్ ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. ఏపీ రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతుండడంతో మనకి Thalliki Vandanam స్కీమ్కి సంబంధించి నిధులను కూడా కేటాయించారు. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు విద్యార్థుల తల్లులకు ఈ పథకానికి సంబంధించి ఎప్పుడు ఖాతాలో జమ చేస్తారు, బడ్జెట్లో దీనికి ఎంత కేటాయించారు, ఇలా దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, అలాగే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. ఇక మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో జగనన్న అమ్మఒడి పథకం కింద అమలు చేసిన పథకాన్ని కూటమి ప్రభుత్వం వచ్చాక Thalliki Vandanam పథకంగా మార్చింది. ఈ పథకం పేరు మార్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అందరికీ Thalliki Vandanam పథకానికి సంబంధించి విద్యార్థుల ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చారు. ఇక బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, బాబు సూపర్ సిక్స్ స్కీమ్స్లో భాగంగా మనకి రెండవ పథకం గురించి మనకి Thalliki Vandanam పథకం గురించి అయితే బ్రీఫ్గా అయితే ఇచ్చారు. పాఠశాలకు వెళ్ళి చదువుకునే ప్రతి విద్యార్థులకు తల్లులకు పదిహేను వేల రూపాయలు, అంటే ఎవరైతే తల్లులు పాఠశాలకు విద్యార్థులను పంపిస్తున్నారో విద్యను అభ్యసించడానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండేందుకు ఈ పదిహేను రూపాయలు ఈ పదిహేను వేల రూపాయలు తల్లుల ఖాతాలో అయితే జమ చేస్తున్నారు. ఇక గత ప్రభుత్వంలో ఏంటంటే మనకి ముందుగా పదిహేను వేల రూపాయలు ఖాతాలో జమ చేస్తామని పద్నాలుగు వేలు పదమూడు వేల రూపాయలు అని చెప్పి జమ చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని తెలుపుతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఇప్పటికే చాలా చోట్ల వాలంటీర్లకైతే ఫోన్ చేస్తున్నారు. ఈ స్కీమ్ ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు తమ ఖాతాలో డబ్బులు పడతాయని చెప్పి అయితే చాలామంది అడుగుతున్నారు. అయితే దీనికి సంబంధించి బడ్జెట్లో మనకి కేటాయింపులు కేటాయించారు. మనకి ఈ బడ్జెట్ను మనకేంటంటే ఓటాన్ బడ్జెట్ను దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఏంటంటే మనకి ప్రత్యేకంగా బడ్జెట్ను ప్రవేశపెట్టారు. మనకి వచ్చే ఏడాది మార్చి వరకు అంటే ఫైనాన్షియల్ ఇయర్ వరకు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో మనకి Thalliki Vandanam స్కీమ్కి సంబంధించి ఎంత కేటాయించారనేది కూడా చూద్దాము. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థులకు ఈ Thalliki Vandanam స్కీమ్ను అయితే అమలు చేస్తుంది. ఇక విద్యార్థులకు ఖచ్చితమైన హాజరు శాతం ఉంటేనే ఈ స్కీమ్కు సంబంధించి లబ్ధి అయితే పొందొచ్చు. అలాగే ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఈ పదిహేను వేల రూపాయలు అందచేయనున్నారు. ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచే ఈ పథకాన్ని అమలు చేయనుంది. ఇందుకోసం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఈ పథకానికి సంబంధించి ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయించారు. కాకపోతే ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను రూపొందించాల్సి ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలో చదువుతున్న ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులు తల్లి బ్యాంక్ ఖాతాలకు ఆధార్ కార్డును అనుసంధానం చేసుకోవాలని, అప్పుడు మాత్రమే ఈ పథకానికి అర్హులవుతారని తేల్చారు. ఇక ఈ పథకానికి సంబంధించి సర్వే కూడా మొదలుపెట్టారు. మనకి డిసెంబర్ నెల చివరిలో ఏంటంటే అన్ని పాఠశాలల నుంచి ప్రత్యేకంగా అర్హత గల విద్యార్థుల తల్లుల జాబితా అయితే ప్రభుత్వం సేకరించబోతుంది. మనకి ఫైనల్ లిస్ట్ వచ్చాక సచివాలయంలో ఈ లిస్టును ప్రదర్శిస్తారు. తర్వాత జనవరి నెలలో కానీ ఫిబ్రవరి నెలలో కానీ మనకి ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు జమ చేసే అవకాశం అయితే ఉంది. విద్యార్థులు బ్యాంక్ ఆధార్కు ఆధార్ను తప్పనిసరిగా అనుసంధానం చేసుకుంటేనే ఈ Thalliki Vandanam పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతాయి. అలాగే చాలామంది లింక్ చేసుకోకపోవడం వల్ల ఈకేవైసీ చేసుకోకపోవడం, అలాగే National Payment Corporation of India N N P C I bank account mapping చేసుకోకపోవడం వల్ల కూడా చాలామంది లబ్ధిదారులకు సరిగ్గా డబ్బులైతే ఖాతాలో జమ అవ్వడం లేదు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ముందే లబ్ధిదారులకైతే తెలిపింది, ఈకేవైసీ చేసుకున్న వారికి ఈ పథకం అమలు చేయబోతున్నారు. ఇక డిసెంబర్ పద్నాలుగో తేదీ వరకు మనకేంటంటే ఈకేవైసీ ప్రక్రియకు గడువు అయితే ఉంటుంది. ఆలోపు మనం ఏంటంటే ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారందరూ ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం Thalliki Vandanam పథకం అమలు చేయడానికి అపార్ కార్డును సైతం ప్రామాణికంగా తీసుకోనుంది. ఈ అపార్ కార్డులో మనకేంటంటే విద్యార్థులు చదువుతున్న పాఠశాల పేరు, అలాగే విద్యార్థి ఏ తరగతి చదువుతున్నాడు, విద్యార్థి యొక్క తల్లి పేరేంటి, మనకి అపార్ కార్డులో పూర్తిగా డీటెయిల్స్ అనేది ఉంటుంది. అలాగే వీటితో పాటు ప్రత్యేకంగా క్యూఆర్ కూడా ఉంటుంది. ఈ డేటాతో ఏంటంటే ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలను, విద్యార్థులకు సంబంధించిన పథకాలన్నింటినీ ఈజీగా అమలు చేయడానికైతే పూర్తి సమాచారం అపార్ కార్డులో ఉంటుంది. మనకి ప్రతి ఒక్క విద్యార్థులు ఏంటంటే అపార్ కార్డు తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా అపార్ కార్డు తీసుకున్న తర్వాత మనకి సచివాలయంలో డిస్ప్లే చేశాక లిస్టులన్నీ పాఠశాలల్లో ఇక అపార్ కార్డు తీసుకున్న విద్యార్థులకు మనకి డిసెంబర్ నెలలో అయితే విద్యార్థుల పాఠశాలలో లిస్టులు అయితే రెడీ అవుతాయి. ఈ లిస్టుల ద్వారానే మనకి అర్హులైన లబ్ధిదారులను గుర్తిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి అంటే Thalliki Vandanam పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో, Thalliki Vandanam పథకానికి సంబంధించి మీ ఖాతాలో ఎంత డబ్బులు జమ అవుతాయో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.